ఆరో తారీఖు జరుగుతున్నటువంటి మొదటి విడత లోకల్ బాడీస్ అంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ గురించి ఏర్పాట్ల గురించి, అదేవిధంగా ప్రజలకి ఇవ్వదలుచుకున్నటువంటి సూచనలు కూడా మీ ద్వారా ప్రజలకి అందచేయాలన్న ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా మీ అందరికీ స్వాగతం పలుకుతూ, ఇప్పుడు మనకి మొదటి విడతలో ఇరవై రెండు మండలాలు పోల్కి వెళ్తున్నాయి. దానికి సంబంధించి ఇరవై రెండు జెడ్పీటీసీ స్థానాలు, మూడు వందల డెబ్బై తొమ్మిది ఎంపీటీసీ స్థానాలు ఈ ఎలక్షన్లో ఉంటున్నారు. సీట్స్ ఫిలప్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించి ఈ మొదటి విడతలో పదకొండు వందల డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు తొమ్మిది లక్షల అరవై ఐదు వేల మంది ఓటర్సు ఈ ఎలక్షన్లో పాల్గొంటారు. దీనికి సంబంధించి ఇంకా జోన్స్, రూట్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేశాము. డెబ్బై మూడు జోన్స్, అదేవిధంగా నూట ఇరవై ఒక రూట్స్. దీనికి కావాల్సినటువంటి రెండు వేల నాలుగు వందల బ్యాలెట్ బాక్సులు కూడా అన్ని మండలాలకి ఇప్పటికే అందించడం జరిగింది. వాటిని సరిచూసుకొని చిన్న చిన్న రిపేర్స్ ఉంటే అవి కూడా రెడీ చేసుకొని పోలింగ్కి సిద్ధంగా ఏర్పాటు చేశారు. తర్వాత ఈ మొదటి విడతకి కావాల్సినటువంటి పోలింగ్ సిబ్బంది, ప్రిసైడింగ్ ఆఫీసర్స్ కానీ, అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్స్ కానీ, అదర్ పోలింగ్ ఆఫీసర్స్ కానీ మొత్తం ఆరు వేల నాలుగు వందల డెబ్బై మూడు మందిని ఇప్పటికే ర్యాండమైజేషన్ పద్ధతిలో వాళ్ళందరికీ ఆర్డర్స్ కూడా సర్వ్ చేశాము. ఈ పీఓస్, ఏపీఓస్కి అన్ని మండలాల్లో కూడా వాళ్ళకి ట్రైనింగ్ కూడా పూర్తి చేయటం జరిగింది. తర్వాత ఇప్పుడు ఈ స్థానాలకు సంబంధించి బరిలో ఉన్నటువంటి క్యాండిడేట్ సంఖ్య చూసుకుంటే మీకు మొత్తం జడ్పీటీసీ సంబంధించి పార్టీల వారుగా కూడా ఇవ్వడం జరిగింది. ఎనభై ఎనిమిది మంది ఉన్నారు. ఈ సమా ఈ సమాచారం మీ అందరూ కూడా పేపర్లో డీటెయిల్డ్గా అందచేయడం జరిగింది. అదేవిధంగా ఎంపీటీసీ సంబంధించి దాదాపు తొమ్మిది వందల పన్నెండు మంది పోటీలో ఉన్నారు.